అందరికీ నమస్కారం. I'm Monica Rajendran. ఈరోజు నేను ప్రేమించొద్దు అనే ఒక sweet film made out of love, a lot of dedication, చాలా ప్రేమతో చేసిన ఫిలిం, చాలా డెడికేషన్తో చేసిన ఫిలిం, అట్లాంటి ఫిలిం ఒక కాస్ట్తో నేను ఈరోజు కూర్చొని ఉన్నాను. ఎందుకంటే ఈ ఫిలిం జూన్ సెవెంత్ నాడు రిలీజ్ అవ్వబోతుంది in our nearest theatres. Here we have Anuroop, our actor, the lead of the film. Yashwant Pendyala ఉన్నారు, he is also one of the actors of the film. Shonali, the actress of the film, and Neha. So they all are actors. ఈరోజు let us chit chat with them. Hi Anuroop.
Hi.
మీరు చెప్పండి, like how did, where exactly are you coming from, me background ఏంటి, మీరు సినిమాలో ఎట్లా ఎంట్రీ ఇచ్చారు?
ఓకే, నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ అండి, B Tech student.
ఓ
Two thousand thirteen ఫోర్టీన్లో పాస్డ్ అవుట్ అయిపోయింది. దాని తర్వాత ఒక ఫోర్ ఫైవ్ షార్ట్ ఫిల్మ్స్ చేసిన.
ఓకే
then film స్కూల్లో కూడా ట్రైనింగ్ తీసుకున్నాను. తర్వాత నాకు బందూక్ అనే ఒక ఫిలిం వచ్చింది. ఆ తర్వాత ఆడిషన్లో శేఖరం గారు అబ్బాయి అని ఒక ఫిలిం, అట్లా రెండు సినిమాలు చేసిన. ఇంక తర్వాత కోవిడ్ కోవిడ్ బిఫోర్ ఆ టైంలో ప్రేమించొద్దు సినిమా సెలెక్ట్ అయ్యాను అనమాట దీనికి.
ఓకే
సో అట్లా త్రీ ఫిలిమ్స్ చేసిన సో ఫార్.
okay
ఇది నా entry entrance to towards film industry.
okay okay before we move on to other actors, నేను ఏమనుకున్నానంటే let me ask you guys a question about the title Preminchoddu. యూజువల్గా మనం లవ్ స్టోరీస్ చూస్తాము, రోమ్ కామ్స్ చూస్తాము, అండ్ it's very it అంటే రెగ్యులర్గా తీసే సినిమాలు అవే ఆన్ లవ్ స్టోరీ. కానీ ఇక్కడ we have a film called Preminchoddu. So real లైఫ్లో ప్రేమించొద్దు అంటున్నారు, రియల్ లైఫ్లో మీ ఒపీనియన్ ఏంటి?
రియల్ లైఫ్లో
అంటే బేసికల్లీ దీని మీనింగ్ ఏంటంటే ప్రేమించాలి, వద్దు అని అనట్లేదు. బట్ ఒక ఏజ్ ఉంటుంది, when we're settled, career మొత్తం సెట్ అయిపోయినాక, మన చదువులంతా పూర్తి అయినాక, when we have like lot of responsibilities and this responsibilities added one, so manage అయిపోతుంది. సో ప్రేమించాలి, బట్ ఒక సర్టన్ ఏజ్ తర్వాత, not below the like టీనేజ్లో ఉన్నప్పుడు చేయొద్దు. Like we're not settled, అప్పుడు చేస్తే ఏం లాభం ఉండదు. సో అది లాస్ట్ లాంగ్గా పోతుందా లేదో అంత ఐడియా ఉండదు, యా యా
లైఫ్లో దేనికి గ్యారంటీస్ అనేవి ఉండవు కదా.
అంటే తెలిసి తెలియని వయసులో మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో అది ప్రేమ కాదు, attraction.
గ్యారంటీ ఉండదు. So yeah yeah basically
so ఆ Maturity ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అది కంప్లీట్ లవ్ అనమాట.
That's a very good point.
సో అది లవ్కి అట్రాక్షన్కి డిఫరెన్స్ తెలియనప్పుడు ఆ సిక్స్టీన్ సెవెంటీన్ ఎప్పుడైతే తెలిసి తెలియని వయసులో మనం దిగుతామో అది కరెక్ట్ ఏందో రాంగ్ ఏందో తెలియదు.
Correct.
యాక్చువల్లీ ఎమోషన్స్ కంట్రోల్ ఉండవు ఆ- ఆ టైంలో, ఎమోషన్స్ కంట్రోల్ ఉండవు.
Moreover, yeah.
దానివల్ల ఈ ఈ డిఫరెంట్ డిఫరెంట్ సీన్స్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. I mean aspect ఆస్పెక్ట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. సో దానివల్ల అనవసరమైన కాంప్లికేషన్స్ అవన్నీ ఆ, ఇలా
క్రైమ్ క్రైమ్స్ కూడా దారి తీస్తుంది అట్లాంటి ఆ ఏజ్లో.
రెస్పాన్సిబిలిటీస్ తీసుకోము. ఏదో ఫ్రెండ్స్కి చూపించుకోవాలి, ఆహా నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు బాయ్ ఫ్రెండ్ ఉంది, something you know like as Sonali mention infatuation. And I really like the title ప్రేమించొద్దు. తెలిసి తెలియని వయసులో దాన్ని మనము చాలా హైలైట్ చేయాలి.
వయసులో అది ఇంపార్టెంట్, అది context.
తెలిసి తెలియని వయసులో మనకు తెలీదు మన వయసులో ఏం చేయాలి ఏం చేయకూడదు, మన పేరెంట్స్ గైడ్ చేస్తారు. సో తెలిసి తెలియని వయసులో ప్రేమించొద్దు, డెఫినెట్గా ప్రేమించొద్దు.
No, definitely no. How did you feel? అంటే ఇప్పుడు ఇట్లాంటి ఒక స్టోరీ సి మనం మాట్లాడుతున్నప్పుడు it's a different thing, but when you're actually living the characters it's a totally different thing.
Yeah yeah
ఆ క్యారెక్టర్స్కి మరి మీరు కనెక్ట్ చేశారా?
ఇప్పుడు మనకి షూట్ ఎక్కడ ఒక స్లమ్లో అవుతుంది.
ఓకే.
ఇంకా నీకు మొత్తం ఏదైతే క్యారెక్టర్ ఇది లొకేషన్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే రియల్ లైఫ్లో నాదేనేమో స్టోరీ, నేను ఇక్కడ ఉన్నానేమో, నాకు ఇట్లా అవుతుందేమో అన్నట్టు ఆ క్రియేట్ ఆ లొకేషన్ అనేది అట్లా క్రియేట్ చేయడం జరిగింది.
సో రీల్కి రియల్కి పెద్ద తేడా లేకుండా it was very normal అన్నట్టు, రియలిస్టిక్.
లేదు, very నార్మల్గా ఆ సీన్లు కూడా అంతే న్యాచురల్గా ఉంటాయి.
న్యాచురల్లీ వచ్చేసింది.
నేను సెట్స్కి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు క్యారెక్టర్స్ పేరుతోనే పిలిచేవారు అనమాట. అంటే కమల్ అంటే కమల్, సూర్య అంటే సూర్య, లాలస అంటే లాలస, ఇట్లా క్యారెక్టర్స్ పేరుతో పిలిచేవాళ్ళు.
సూరి
సో it's easy, అంటే ఈ క్యారెక్టర్స్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడుతున్న ఫీల్ ఉంటుంది. బయట క్యారెక్టర్కి సినిమాలో ఉండే క్యారెక్టర్కి డిఫరెన్స్ మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. సో మనం ఎనాక్ట్ చేయడానికి కూడా చాలా ఈజీగా అవుతుంది అనమాట. సో వన్ అవర్ ఎప్పుడైతే మనం అలా క్యారెక్టర్స్లో ఇన్వాల్వ్ అయ్యి సెట్లో ఉన్నాము.
అదే ఇంకా
బేసికలీ అందరూ చాలా డీప్గా కనెక్టెడ్ అయినారు ఈ స్టోరీతో. సో అది యూజువల్లీ వచ్చేసింది అట్లా క్యారెక్టర్ బయటికి.
ఒక ఒక వన్ వీక్ ఒక five five to six days కొంచెం టైం పట్టింది. ఒక వన్ వీక్ వర్కింగ్ డేస్ తర్వాత అలవాటు అయిపోయింది ఇంకా. అంటే ఓకే ఇదొక
వర్క్షాప్లో ఒక two three times rehearsals and all అయినాయి. ఆ తర్వాత ఇక సెట్స్లో వెళ్ళిపోయినాక ఇక అందరు నార్మల్ అయిపోయినారు. సో it was like నిజంగానే అది అవుతుంది, లైవ్గా చేస్తున్నారు. సో అట్లా స్క్రిప్టెడ్ అట్లా ఏం లేకుండే, it was very original.
ఆహా.
మీరు ఇందాక అన్నారు కదా, మన ఆల్రెడీ ఆ ఫేస్తో వెల్ వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరం, కొంతమంది ఒప్పుకుంటారు కొంతమంది ఒప్పుకోరు. సో ఆ ఫేజ్ నుంచి వీళ్ళందరూ నేను అందరం వెళ్ళి వచ్చిన వాళ్ళమే. సో అలా కనెక్ట్ ఈజీ అయిపోయింది. ఇంకా రియలిస్టిక్గా కూడా మన స్టోరీతో వాళ్ళ స్టోరీతో డైరెక్టర్ స్టోరీతో అందరితో కనెక్ట్ అయిపోయింది.
ఓకే, రియలిస్టిక్గా
ఇంకా ఈ స్టోరీ అయినప్పుడు నేను కూడా అదే ఏజ్లో ఉండే, సో నేను ఇంకా కనెక్ట్ అయిపోయినా.
ఏజ్ గ్రూప్ వల్ల కూడా I think you kind of connected very easily.
<laughs> yeah, age గురించి. so నేను ఎక్కువ కనెక్ట్ అయిపోయినా. అరే ఇది కూడా లైక్ నేను చూస్తుంటా కదా ఫ్రెండ్స్ అండ్ ఆల్ అదంతా.
మీరు ఫ్రెష్ అవుట్ ఆఫ్ కాలేజ్ కదా?
Yeah yeah అప్పుడు ఫ్రెష్ ఉండే, ఫ్రెష్ College studies అయిపోయిన తర్వాత.
out of college అప్పుడు, correct. And what were you doing to her in the teaser?
you need to wait till June seventh.
He was pulling my hair. He was pulling my hair.
June seventh వరకు వెయిట్ చేస్తే తెలుస్తుంది.
Top secret.
Top secret అప్పటి వరకు.
Yeah.
You tell me Yashwant, we let's talk to you. Me entry ఎట్లా అయింది సినిమాలో?
Grand entry.
One of my friend introduce to Shirin bro, Shirin గారిని ఇంట్రడ్యూస్ చేశారు. నేను అప్పటికి ప్రీవియస్గా షార్ట్ ఫిల్మ్స్ అది చేశాను అనమాట. అవి చూసి ఓకే ఈ క్యారెక్టర్కి అయితే సెట్ అవుతారని చెప్పి పిలిచారు. వెళ్ళి చేస్తుండేవాడిని. అలాగా కొంచెం బాగా మింగిల్ అయిపోయాం కదా, సో ఫ్రీ ఫ్లోతో రియలిస్టిక్ అయిపోయింది.
Realistic అయిపోయింది చాలా.
ఆయన కూడా చాలా ఫ్రీగా ఉండేవారు అనమాట. ఏ సూరి ఎలా ఎలా చెయ్యి, అలా చెయ్యి, ఎలా చెయ్యి, అలా చాలా ఈజ్తో చేపించేవారు అనమాట.
సెట్స్ మీద కంఫర్ట్ జోన్ అనేది ఉంటే I think you will be very easy to
Yeah! Yeah!
Um.
pick up the characters and act,
Actually దీని
అంటే మా చా
అంతేనా?
విషయంలో మా డైరెక్టర్‌కి చాలా థాంక్‌ఫుల్ మేము. ఎందుకంటే ఆహ్, ఆ వైబ్ క్రియేట్ చేశారు. స అందరూ కామ్‌గా ఉండి మెల్లగా చేయండి, ఏం తొందర లేదు. అట్లా he was very calm. So we we were like relaxed. చలో భయ్ మాకు స్ట్రెస్ లేదు. మేము మంచిగా చేయొచ్చు, సుకూన్‌సే చేయొచ్చు, టైం తీసుకొని చేయొచ్చు. ఒక టేకా రెండు టేక్ తీసుకోండి. He was like very calm person. So it helped us a lot.
Picnic పోయినట్టు పోతుండే ఇంకా గట్టిగా చెప్పాలంటే.
<laughs>
పిక్నిక్ పోతారు కదా డబ్బాలు కట్టుకొని, అట్లా రోజు.
Stress అసలు లేకుండే మాకు. స్ట్రెస్ ఫీల్ అస్సలు ఏం అవ్వలేదు.
ఆ,
నార్మల్‌గా క్యాజువల్‌గా పోయినాం, షూట్ చేసుకున్నాం, ఆరామ్‌సే ప్యాకప్ అయింది, వచ్చేసినాం. అట్లా ఉండే. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే.
See, for women యాక్ట్రెసెస్కి యూజువల్లీ కాంప్లిమెంట్స్ బ్యూటీ మీద వస్తుంటాయి, and you are very famous for your smile.
హుహు. Yeah! Yeah!
<laughs> You have a very pretty smile.
Yeah! Yeah! Thank you.
నీకు ఎవరైనా చెప్పారా?
Actually yeah! Yeah! చెప్పారు.
<laughs>
స్పెషల్లీ మా డైరెక్టర్ చాలా ప్రైజ్ చేస్తారు నా స్మైల్ బావుంటదని. సో ఏంటంటే ఈ మూవీ చాలా లైక్ న్యాచురల్‌గా ఉంది కదా! సో అందరికీ డీగ్లామరే చేసాము. లైక్ ఎక్కువ మేకప్ అండ్ ఆల్‌కి మేము ఎక్కువ ఇది చేయలేదు.
Right.
సో అందరూ న్యాచురల్‌గా కనిపించాలి. లైక్ ఇటు ఏమంటారు, కాలేజ్‌లో బేసికల్లీ మనం ఎట్లా వెళ్తాం, మేకప్ వేసి అయితే కాలేజ్‌కి వెళ్ళము, న్యాచురల్‌గా వెళ్తాం. సో అట్లానే న్యాచురల్‌గా పోయినాం. And it it look beautiful also.
I think natural is glamorous ఎవరికైనా, అంతే కదా?
ఉమ్,
ఆ క్యారెక్టర్‌కి మేకప్ వేసి పెడితే అరే ఇదేంటి ఈ చిన్నపిల్ల మేకప్ వేసుకున్నది అని ఒక థాట్ వస్తది.
అవును అవును.
సో అది పెట్టి waste.
I think you are a makeup artist.
Yeah!
Yeah, um, I <laughs> because Shirin has been very clever here.
Yeah!
He has taken all the young girls. So their skin is anyway flawless.
Flawless.
So I had little jo- job to do.
And their smile does all the job anyways.
They, they smiled us and you know, yeah, it was very little, but just for the camera, he, he wanted certain things. He was very particular about. Mm. So I just guided them, I trained them. Not every day I used to go on sets, but yeah, I just guided Shonali.
హ్మ్.
She was a good learner also. And I told them like, కొంచెం I shape ఇట్లా ఉండాలి, కొంచెం లిప్స్కి మనం ఇట్లా కొంచెం గ్లాసీగా చూపియాలి.
yeah! హ్మ్.
Only for the camera setting, just because of the camera setting, we even did that minimalistic makeup.
అచ్చా!
Otherwise, that was also not needed. It was easy for me.
yeah!
Amazing.
Basic Knowledge అయితే తినిచ్చారు.
But basic, I have guided them how to just prime up the skin, and
It was helpful.
And you have acted also in the film.
uh, I have acted a little, uh, little role in that, uh, as a Lecturer.
Okay. ఆహా
So మా teacher,
మా టీచర్ అన్నమాట.
ఆహా
teacher. So they are all my kids, they are all my students.
Okay.
So professionally also I'm a trainer.
ఆహా
So maybe Shirin saw that and he wanted me to be like a teacher.
అది that's like a perfect blend between the real and the reel, అంతేనా?
Yeah, and the age, age will also show up, right?
Correct.
Because they are all young, really young. So to match up that also, I have taken up that.
So మీకు ఎట్లా ఈ ఆపర్చునిటీ వచ్చింది?
So I know him since university. We, we were together in a university.
అచ్చా, okay. అచ్చా, okay.
So that's how he approached me, and then I was also theek hai. It కొంచెం జాయ్ఫుల్గా అనిపిస్తుంది కదా ఎవరైనా మీరు యాక్ట్ చేస్తారా మూవీలో అంటే. So
Tell me more about any funny incidences.
మనం మేము బైలింగ్వల్ చేసేవాళ్ళం కదా, తెలుగు పక్క హిందీ కూడా చేసేవాళ్ళం. అయితే తెలుగులో వచ్చినప్పటికి ఈజీగా అయిపోయేది, హిందీ వచ్చినప్పుడు మనకి అంత అలవాటు లేదు కదా. వచ్చిన తర్వాత కొంచెం అది టంగ్ ట్విస్టర్స్ లాగా ఉంటాయి అనమాట.
హిందీ, తెలుగు రెండిట్లో సైమల్టేనియస్గా షూట్ చేశారు.
పెద్ద పెద్ద డైలాగ్స్ ఉండే.
షూట్ చేసేవాళ్ళం, ఇంటెన్స్గా జరుగుతుంది సీన్. నేను డైలాగే చెప్పేటప్పటికి హిందీ కామెడీ అయిపోయేది.
కామెడీ అయిపోతుంది.
అవును, your Marathi girl కదా?
యా యా నేను మరాఠీ.
Your Telugu?
నేను I'm Marwadi.
Mar Yeah,
Oh, your Marwadi. అచ్చా, మీరిద్దరు తెలుగునా?
తెలుగు.
తెలుగు పక్కా తెలుగు.
ఇంకొకటి మనం ఇప్పుడు తెలుగు హిందీ మనం స్ట్రైట్ చేసినాం, కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే మిగతా లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు వాళ్ళు చూసి మనకి ఏం కాంప్లిమెంట్ ఇస్తున్నారంటే ఇది డైరెక్ట్ స్ట్రైట్ ఉన్నది, ఎక్కడ కూడా ఇది డబ్ చేసినట్టు లేదు అని
స్ట్రైట్ అని అడుగుతున్నారు.
లేదు.
అది చాలా కాంప్లిమెంట్ చేసినారు.
సో డబ్బింగ్ మీరు హిందీ అండ్ తెలుగు మీరే చేస్తారా?
నేను తెలుగు చేస్తాను.
నేను తెలుగు చేశాను.
తెలుగు చేస్తారు, మీరు హిందీ అన్ని చేస్తారు.
నేను హిందీ తెలుగు రెండు నేనే చేశా. Yeah,
so dubbing so dubbing అనేది it's a part of the actors profession, అంతే కదా?
Yeah yeah you have to, అంటే మీరు చేయాల్సిందే తప్పదు.
యాక్చువల్లీ మనం ఎంత యాక్ట్ చేసినా కూడా మన వాయిస్ త్రూనే ఎక్కువ
ఇమోషన్
అవును, వాయిస్
ఎమోషన్ అనేది డెలివరీ అవుతుంది.
అనేది ఇమో ఇమోట్ చేయాలి.
వాయిస్తోనే ఉంటుంది.
సో మనం మనం డబ్బింగ్ చెప్పుకోకపోతే మన ఎమోషన్ అనేది కరెక్ట్గా డెలివరీ అవ్వదు.
యా, ఈవెన్ స్క్రీన్లో కూడా మనం యాక్ట్ చేస్తున్నాం, సో మన వాయిసే ఉంటే అది ఇంకా మంచి కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు మేము యాక్ట్ చేసాం కదా, మాకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
వస్తుందా?
అరే మేము చేసాం కదా, మేము ఎట్లా మాట్లాడలేదు, నా
ఎగ్జాక్ట్లీ.
నా వాయిస్ ఎక్కడ పోయిందా?
వాయిస్ కాదు అది, నా వాయిస్ కాదు అది.
నా వాయిస్ కాదు ఇది.
సో అది డిఫరెన్సెస్ వచ్చేస్తుంది. అందుకే ట్రై చేసాం అన్నీ మేమే చేయాలి అని.
ఓకే, ఎనీ యాక్టింగ్ టిప్స్ ఇస్తారా మీరు?
యాక్టింగ్ టిప్సా?
మేము టిప్స్ ఇచ్చేంత పెద్దోళ్ళం కాదు, ఇప్పుడిప్పుడే వస్తున్నాము.
ఇంకా చాలా మంది ఉన్నారు, స్టార్ట్ చేయని మంది ఉన్నారు. సో వాళ్ళ కోసం మేబీ.
షార్ట్ ఫిలిం చేయండి, షార్ట్ ఫిలిం చేస్తే
ఫస్ట్ నేనేమంటా అంటే కెమెరా ఫియర్ వెళ్ళిపోవాలి. కెమెరా ఫియర్ వెళ్ళిందంటే automatically we can do it naturally.
ఇప్పుడు డిజిటల్ అయింది కదా, ఇప్పుడు చాలా ఈజీ ఉన్నాయి ఛాన్సెస్ రావడానికి. ఓటీటీస్ కానీ యూట్యూబ్ కానీ ఇంతకుముందుకి ఇవేం లేనప్పుడు డిఫికల్ట్ ఉండే. ఇప్పుడు ప్లాట్ఫామ్స్, నెంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి షార్ట్ ఫిలిమ్స్ చేసుకొని కొంచెం యాక్టింగ్ స్కిల్స్ అవన్నీ నేర్చేసుకుంటే
ఇంకా ఇప్పుడు ఆపర్చునిటీస్ కూడా ఎక్కువనే ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
Everyone is
ఇప్పుడు YouTube
I think O T T వచ్చిన
doing it.
యూట్యూబ్ యూట్యూబ్ క్లాసెస్ కూడా ఉన్నాయి, యూట్యూబ్లో కూడా క్లాసెస్ చెప్తారు.
తర్వాత.
అట్లా
సో ఇప్పుడు మీ what are your future projects then?
Future ఒక వెబ్ సిరీస్ ఉంది, అది నెక్స్ట్ రెడీ ఉంది.
ఓకే, నెక్స్ట్.
నేను నిహారిక కొండల ప్రొడక్షన్లో కమిటీ కుర్రోళ్ళని లీడ్ యాక్టర్గా చేస్తున్నా, వన్ ఆఫ్ the lead యాక్టర్గా.
Oh, that's amazing.
అది సూన్ గోయింగ్ టు రిలీజ్.
కొన్ని సాంగ్స్ కూడా రిలీజ్ అయ్యాయి.
యాహ్!
Sonali, you tell me, me background ఏంటి, మీరు ఎట్లా ఫిల్మ్స్కి వచ్చారు అండ్ ఎందుకు వచ్చారు?
హుహు.
మీ స్మైల్ బాగుందని వచ్చారా లేక what is the reason?
లేదు లేదు. యాక్చువల్లీ ఏమైందంటే నేను మరాఠీ అమ్మాయి. అప్పట్లో నాకు తెలుగు అంత రా లైక్ అంత పర్ఫెక్షన్ లేకుండే. సో నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఒక ఒక టీమ్ అప్రోచ్ అయ్యారు, లైక్ షార్ట్ ఫిలిం ఉంది చేస్తారా అంటే, ఓకే నేను చేస్తాను, బట్ నా తెలుగు కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పా. సో పర్లేదు మీకు డబ్బింగ్లో చేసేస్తాం కానీ మీరు యాక్ట్ చేయండి అని అన్నారు. సో నేను నేను ఎక్సైటెడ్ అయినా, అరే చలో భయ్ ఏదో ఒకటి చేస్తా కదా, ఎందుకంటే మా ఫాదర్కి చాలా ఇంట్రెస్ట్ అనమాట, నువ్వు యాక్టింగ్ చేయాలి, నువ్వు కనిపించాలి, నువ్వు లైక్ ఒక ఫేస్ కనిపించాలి, మా మా ఖాందాన్లో నువ్వు ఉండాలి.
Your father is very progressive, ఆయనకి <laughs> దండాలు.
అంటే మా ఫాదర్కి చాలా మూవీస్ అంటే ఎంత పిచ్చి అంటే హిందీ ఉండని తెలుగు ఉండని పాత పాత మూవీస్ నుంచి ఇప్పటి వరకు అన్నీ చూసేస్తారు.
ఆహా,
సో ఆయనే నాకు ఇన్స్పిరేషన్, నువ్వు చేయి నువ్వు చేయి, then only.
That is brilliant.
Yeah! అంటే ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ ఒక ప్లేస్ ఎక్కడ వి రికగ్నైజ్, అందరు రికగ్నైజ్ అవుతారు, తొందరగా రికగ్నైజ్ అవుతారు. సో అట్లా షార్ట్ ఫిలిం చేసేసా. అప్పుడు నాకు రిగ్రెట్ ఉండే, అరే నేను దానికి డబ్బింగ్ చెప్పలేదబ్బా, నాకు చాలా రిగ్రెట్ ఉండే. సో నెక్స్ట్ కాలేజ్ అయిపోయింది, then Shirin గారు అప్రోచ్ అయ్యారు. సో నేను ఆడిషన్స్కి వెళ్ళా, ఆడిషన్స్ చేసేసా, అప్పుడు సెలెక్ట్ అయిపోయినా. సెలెక్ట్ అయినప్పుడు వర్క్షాప్స్ ఉండే, వర్క్షాప్స్ చేస్తున్నాము, అవుతుంది ఒక వన్ వీక్ టూ వీక్ అయింది. సో తర్వాత ఏమైంది, షిరిన్ గారు నన్ను ఏం అడిగినారంటే, are you interested in direction team, అంటే ఒక ఏమైనా ఈజీ ఈజీ వర్క్స్ ఉంటే నువ్వు చేయగలుగుతావా అని అడిగారు. ప్యారలల్ యాక్టింగ్ ప్యారలల్ ఇది చే హ్యాండిల్ అవుతుందా అంటే, yeah yeah of course, opportunity వస్తే నేను ఎందుకు వద్దంట, డెఫినెట్లీ నేను హెల్ప్ చేస్తాను మీకు అని నేను సరే అన్నా. సో ఇప్పుడు like when time goes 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 it was like నేను చాలా ఏమంటారు డీప్గా డైరెక్షన్ టీంలో వెళ్ళిపోయినా. సో దాని తర్వాత షెడ్యూలింగ్ కానీ ఏమైనా కానీ యాక్టర్స్కి ఏమైనా సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంకా హిందీ కూడా ఉండే, హిందీ రైటింగ్ కూడా నేను చేసా దాంట్లో.
అరే వా, మల్టీ ఫ్యాసెటెడ్ ఉండటం అనేది it's very important these days, అంతే కదా?
యా, సో yeah సో అదే
ఆల్రౌండర్
కదా,
నాకు చాలా హెల్ప్ చేసింది,
ఆల్రౌండర్ అంటున్నారు.
ఆల్రౌండర్. అవును.
చాలా హెల్ప్ చేసింది నాకు. హిందీ రావడం హెల్ప్ అయింది. తర్వాత తెలుగు కూడా నేను తెలుగు ఎట్లా అంటే అసలు ఈ మూవీలో ఎంట్రీ అయిన తర్వాత నేను చాలా ఫ్లూయెంట్లీ వచ్చేసింది నాకు తెలుగు.
తెలుగు ఇంత మంచిగా మాట్లాడుతున్నావు.
స్క్రిప్ట్ చదివి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ ఆల్. నాకు డబల్ వర్క్ ఉండే కదా డైరెక్షన్ టీంలో కూడా, అండ్ సీన్స్ కూడా చేయాలంటే డబల్ వర్క్లో నాకు ఇక ఫ్లూయెంట్ వచ్చేసింది, తెలుగు వచ్చేసింది. సో ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ వచ్చేసింది, చలో భయ్ తెలుగు అయితే నేర్చుకున్నా నేను ఫైనల్లీ అని.
<laughs>
So it was very tough, like direction team handle చేయాలి, తర్వాత కట్ అక్కడ వెళ్ళి షూట్లో యాక్టింగ్ చేయాలి.
Initially అవును.
It was tough but I enjoyed a lot.
So me acting dream ఎటువైపు వెళ్తుంది?
Preminchoddu two వస్తే ఇక నేనే దాంట్లో డైరెక్టర్కి ముందే చెప్పేసిన, నేను ఖర్చు వేసేసిన, నాకు
<laughs>
లీడ్ రోల్ నాకే ఇవ్వాలి అని పక్కా నేను పెట్టుకున్నా ఇప్పుడు.
Nice nice.
నాది కూడా అట్లనే ప్రమోషన్ అయిపోతుంది.
అంతే అంతే, ప్రేమించొద్దు టూ.
టూలో
ఇప్పుడు అడిగినా నేను చెప్పేసిన ఆల్రెడీ ఖర్చు వేసేసాను నేను.
ఖర్చు వేసేసారు కదా ఆల్రెడీ, అంతే మన పని ఖర్చు వేయటం, that's it.
నాకు నాకు next ఇప్పుడు ప్రేమించొద్దు టూ వస్తే నేనే లీడ్ అవుతాను అని నేనైతే మాట తీసేసుకున్నా.
ఇప్పుడు కొంత కొంత ఏజ్ అయిపోయిన తర్వాత ఈసారి ప్రేమించొద్దని కాదు, ఈసారి పెళ్లి చేసుకోవద్దంటే అయినా.
సో అదండి మన cast with Anuroop, Yashwant, Sonali and Neha. ఈ ఫిల్మ్ అనేది it is a labour of love అండి. చాలా డెడికేషన్తో, చాలా ప్రేమతో చేశారు ఈ cinema. Teaser is very thrilling అని నేను అంటాను, కానీ ఇక్కడ యాక్టర్స్, మన యాక్టర్స్ మాట్లాడుతున్నది చాలా సోబర్గా, చాలా కామ్గా మాట్లాడారు. But the film is pretty contrast. So ఈ సినిమా చూడడానికి జూన్ సెవెంత్ నాడు మీ థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది. You have to go and watch this. It will be a brilliant experience. So థియేటర్స్లో తప్పకుండా చూడండి జూన్ ఏడున ప్రేమించొద్దు.
ప్రేమించొద్దు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.